మరో బ్రేకింగ్ చూస్తున్నాం. AP CM చంద్రబాబు నాయుడు జనవరిలో స్విట్జర్లాండ్లో పర్యటించనున్నారు. స్విట్జర్లాండ్ దావోస్ వేదికగా జనవరి 20 నుంచి 24వ తేదీ వరకు జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో చంద్రబాబు పాల్గొంటారు. పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా చంద్రబాబు స్విస్ పర్యటనకు వెళ్తున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఆయనతో పాటు మంత్రులు, అధికారులు పాల్గొంటారు. సీఎం పర్యటనకు సంబంధించి ముందస్తు ఏర్పాట్లు చేసేందుకు అధికారుల బృందం నిన్న దావోస్కు పయనమైంది. రాష్ట్రం నుంచి అధికారులు AP EDB CEO CM Saikanth Varma, AP IIC MD M Abhishek Kishore Davos బయలుదేరి వెళ్లారు. ఏపీ పరిశ్రమల శాఖ కార్యదర్శి ఎన్ యువరాజ్ కూడా ఇవాళ దావోస్ వెళ్తున్నారు. ఏపీ నుంచి వెళ్లిన ఈ ముగ్గురు అధికారుల బృందం ఈ నెల 22 వరకు దావోస్లో ఉంటుంది. దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ఆంధ్రప్రదేశ్ పెవిలియన్ ఏర్పాటు, సమావేశాల నిర్వహణకు అవసరమైన ప్రదేశాలను ఈ అధికారుల బృందం ఎంపిక చేస్తుంది. WEF సదస్సు సమయంలో అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధులకు అవసరమైన సహకారం, ఏర్పాట్లపై దావోస్ కౌన్సిల్ ప్రతినిధులతో అధికారుల బృందం చర్చిస్తుంది. దావోస్లో జరిగే WEF సమావేశాలను షేపింగ్ the intelligent age అన్న థీమ్తో నిర్వహిస్తున్నారు. గతంలో 2014 నుంచి 19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం చంద్రబాబు 5 ఏళ్లలో దావోస్ వేదికగా ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేయడంతో సఫలీకృతమయ్యారు. వివిధ దేశాధినేతలు, ప్రముఖ పారిశ్రామిక వాణిజ్యవేత్తలు హాజరయ్యే దావోస్ WEF సదస్సు పెట్టుబడుల సాధనకు మంచి అవకాశమని చంద్రబాబు భావించేవారు. చంద్రబాబు చొరవతో పలు కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. 2019-24 మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక్కసారే రాష్ట్ర ప్రభుత్వం దావోస్ సదస్సుకు హాజరయ్యింది. అప్పటి ముఖ్యమంత్రి జగన్ ఆ సదస్సులో పాల్గొన్నారు. అప్పుడు మన దేశానికి చెందిన 2-3 సౌర, పవన విద్యుత్ కంపెనీలతోనే ఒప్పందాలు చేసుకోగలిగారు. ఈ నేపథ్యంలో ఈ దఫా చంద్రబాబు దావోస్ పర్యటనపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి, AP CM చంద్రబాబు నాయుడు జనవరిలో స్విస్లో పర్యటిస్తున్నట్టు తెలుస్తుంది, మనకు ఇన్ఫర్మేషన్ అందుతుంది, దానికి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వండి.
AP CM చంద్రబాబు విదేశీ పర్యటన దాదాపు ఖరారైంది. వచ్చే నెల 20 నుంచి 24 వరకు కూడా స్విట్జర్లాండ్ లోని దావోస్ లో జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక WEF సదస్సులో సీఎం చంద్రబాబు వెళ్తున్నారు. ఆయనతో పాటు మంత్రులు, కొంతమంది అధికారులు కూడా వెళ్లే అవకాశం అయితే కనబడతా ఉంది. అయితే సీఎం పర్యటన నేపథ్యంలో దావోస్ లో ముందస్తు ఏర్పాట్లు చేసేందుకు అధికారులు ఏపీ నుంచి దావోస్ కు వెళ్లారు. అయితే AP EDB CEO CM Saikanth, అదేవిధంగా వర్మ, ఏపీఐసిడి ఎండి అభిషేక్ కిషోర్ చిన్న దావోస్ వెళ్లారు. అయితే పారిశ్రామిక కార్యదర్శి ఎస్ యువరాజు ఈ రోజు బయలుదేరున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే బృందం ఈ నెల 27 వరకు దావోస్ లోనే ఉంటుంది. అయితే మొత్తంగా ఈ దావోస్ పర్యటన అనేది మొత్తం పెట్టుబడులు అంటే వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చే ప్రక్రియ కానీ ఈ యొక్క దావోస్ పర్యటన అనేది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దావోస్ సదస్సులో ఏపీ పెవిలియన్ ఏర్పాటు సమావేశాల నిర్వహణకు అనువైన ప్రదేశాలను అధికార బృందం అయితే ఎంపిక చేసింది. అయితే ఈ సదస్సు సందర్భంగా అక్కడ ఏపీ ప్రతినిధులు అవసరమైన సహకారం ఏర్పాట్లపై కూడా దావోస్ కౌన్సిల్ ప్రతినిధులతో చర్చిస్తా ఉన్నారు. అయితే షేపింగ్ ఇంటెలిజెన్స్ వర్గం కూడా అక్కడికైతే ఇప్పటికే చేరుకుంది. అయితే ఈ యొక్క దావోస్ లో జరిగేటువంటి సదస్సుకైతే ప్రపంచ నలుమూలల నుంచి కూడా వివిధ దేశాలకు సంబంధించినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు హాజరయ్యే దావోస్ సదస్సుకు 2014-19 మధ్యలో కూడా ఆనాడు అధికారం టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పటి నుంచి అప్పుడు సీఎం చంద్రబాబు హాజరయ్యారు సంగతి తెలిసిందే. అయితే సీఎం చంద్రబాబు సారథ్యం వహించేవారు. కాగా ఆ సమయంలో 2014-19 మధ్య దావోస్ వేదికగా ఆంధ్రప్రదేశ్ లో వేల కోట్ల పెట్టుబడులకు అయితే ఒప్పందాలు జరిగిన సంగతి తెలిసిందే. అక్కడ చర్చలు ఫలించిన తర్వాత కూడా కొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే ఈసారి దావోస్ పర్యటన కూడా ఒక వేల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చే దిశగా ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగానే ఈ చంద్రబాబు అయితే ఈ పర్యటన కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. మరి ప్రస్తుతం అయితే జనవరి 20 నుంచి వెళ్తారు. జనవరి 20 ఒక 4 రోజుల పాటు ఆ సదస్సు అక్కడ నిర్వహిస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో దావోస్ పర్యటన, దావోస్ లో అంత పెట్టుబడులు, దావోస్ నుంచి కూడా ఏపీ ప్రభుత్వానికి అంత పెట్టుబడులు అయితే వచ్చిన పర్యటన లేవు. మరి చంద్రబాబు ముందుకెళ్లి దావోస్ తర్వాత అక్కడ ఎందుకంటే వివిధ దేశాలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా ఒప్పించి రాష్ట్రానికి ఆ పెట్టుబడులు పెట్టే దిశగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చంద్రబాబు చేస్తా ఉన్నారు. 4 రోజుల పాటు పూర్తి స్థాయిలో కూడా ఈ దావోస్ పర్యటనలో చంద్రబాబు ఉంటారు. ఇప్పటికే అధికారులన్నీ కూడా పూర్తి ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
Right Sambasivarao, thank you.